ఐక్యత! ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత!
ఇటీవల మధ్యకాలంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి తెచ్చినటువంటి 49 ఎంఎస్ జీవోను మరి ఈరోజు మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారికి మరి మా యొక్క ఆదివాసుల బాధలు, స్థితిగతులు మరి జిల్లా వ్యాప్తంగా చేస్తున్నటువంటి నిరసన ఆందోళన కార్యక్రమాలను మరి వారి యొక్క అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ యొక్క జీవోను మరి నిలుపుదల చేయుటకు కృషి చేసినటువంటి మరి దనసరి సీతక్క అనసూయ అక్కగారికి, పంచాయతీరాజ్ శాఖ వారికి, అదేవిధంగా సోయం బాపురావు గౌరవ శాసనసభ్యులు ఖానాపూర్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా అందరికీ దీనికి సహకరించినటువంటి తుడుం దెబ్బ యావత్ ఆదివాసీ సమాజానికి కొన్ని నెలలుగా దశల వారీ పోరాటాలు చేసినటువంటి మరి ప్రజా సంఘాల నాయకులకు, అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా మా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము ఆదివాసుల పక్షాన. దాంతోపాటు ఈ యొక్క జీవోను మరి నిలుపుదల మాత్రమే చేయడం జరిగింది. దీన్ని పూర్తిగా మరి రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దాంతోపాటు ఈ సందర్భంగా ఒక విజ్ఞప్తి ఏంటంటే, ప్రభుత్వాన్ని కోరేది ఏందని అంటే, మా యొక్క గ్రామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అందేటువంటి గ్రామాలకు, మారుమూల గిరిజన గ్రామాలకు మరి రోడ్డు రవాణా సౌకర్యం, కనెక్టివిటీ సౌకర్యాలు మరి ప్రభుత్వం కల్పించినటువంటి ఆ యొక్క రోడ్లకు కూడా మరి ఫారెస్ట్ వాళ్ళు మరి అనుమతులు ఇవ్వక మరి ఆ యొక్క గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతూ ఉన్నారు. కావున వీటికి కూడా మరి పర్మిషన్ కావాలనేసి కూడా మేము ఈ సందర్భంగా మరి డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటు ఈ ఏదైతే జీవో ఉన్నదో దీన్ని పూర్తిగా రద్దు చేయాలనేసి కూడా ఈ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క యావత్ ఆదివాసీ సమాజం తరపున మేము ప్రత్యేకించి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆదివాసుల ఐక్యత! జీవో 49 పూర్తిగా! జీవో 49 వెంటనే పూర్తిగా! ఆదివాసుల ఐక్యత! జై జై కుమ్రం సూరు! ఆదివాసీ పోరాటాలు! ఆదివాసీ పోరాటాలు! ఆది కులను